హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే రొయ్యల పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపించానండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము.
ముందుగా రొయ్యల పలావ్కి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలుకలుగా చేసుకోవాలి. రెండు పెద్ద సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక కొత్తిమీర కట్టనైతే కట్ చేసుకుందాము. అలాగే కొంచెం పుదీనా కూడా కావాలి. అలాగే దీనిలోకి మనం బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలండి. చెక్క, లవంగాయ, షాజీరా, బిర్యానీ ఆకు, మిరియాలు, అలాగే రాతి పువ్వు అని ఉంటుందండి. ఈ రాతి పువ్వు వేసుకోవడం వల్ల మనకి బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడైతే పులావ్ కోసం బాస్మతి రైస్ని నానబెట్టుకుందాము. నేనైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి రైస్ని నానబెట్టుకుంటున్నానండి. ఇలా ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం ఈ రైస్ని. ఇప్పుడు ఒక హాఫ్ కిలో వరకు రొయ్యలు అయితే తీసుకున్నానండి. వీటి నరాలు అవన్నీ కూడా కట్ చేసుకొని మంచిగా క్లీన్ చేసి వాష్ చేసేసుకున్నాను. ఈ సైజు రొయ్యలు అయితే మనకి ఈ రొయ్యల పులావ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఉడికేసరికి ఇంకా చిన్నగా అవుతాయి, సో సరిపోతుంది మనకి బిర్యానీలోకి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పులావ్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దీన్ని మంచిగా ముక్కలకు కలిసేలాగా బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెనైతే తీసుకుందామండి పులావ్కి వేయటానికి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. పులావ్లోకి ఈ నెయ్యి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకుంటున్నానండి. నూనె కొద్దిగా వేడైనాక దీనిలోకి మనం ముందుగా పెట్టుకున్న బిర్యానీ దినుసులు అయితే వేసేసుకుందామండి. ఒక పది నుంచి పదిహేను జీడిపప్పులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుందాము. ఈ టమాటాలు అనేవి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడి ఉడికించుకోవాలి. టమాటాలను ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఈ రొయ్యల్ని ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మనం ఉడికించుకోవాలండి. రొయ్యల్ని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుందాము. దీనిలోని వాటర్ అంతా కూడా రిలీజ్ అవ్వాలి. ఈ విధంగా మనకి రొయ్యల్లోని వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా వాటర్ ఎగురుతున్న టైంలో దీనిలో మనం మసాలాలు అనేవి వేసుకోవాలండి. ఒక పెద్ద టీ స్పూన్ ధనియాల పొడి, ఒక tea spoon garam masala, half tea spoon జీలకర్ర పొడి వేసుకుందాము. ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మసాలా అంతాను కూడా మిక్స్ చేసుకుందాము. ఒక tea spoon biryani masala powder కూడా యాడ్ చేసుకుంటున్నానండి. దీనివల్ల బిర్యానీ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం బాస్మతి రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. ఒకసారి అంతా కలుపుకొని మసాలాలు కానీ ఉప్పు కారాలు కానీ తగ్గితే కనుక అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఉప్పు ఎలా ఉండాలంటే కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే ఆ ఉప్పు అనేది మనకి రైస్ కూడా పట్టాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఈ వాటర్ అనేది టేస్ట్ చేస్తే మీకు ఉప్పు అనేది కొంచెం టేస్ట్ అనేది ఉప్పగా కనిపించాలండి. నాకైతే ఉప్పు కొంచెం తక్కువైంది, కొంచెం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము.
వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక అరబద్ద నిమ్మకాయ అయితే పిండుకుందామండి. మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. రైస్ను ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఎక్కువగా కలుపుకుంటే మనకి బాస్మతి రైస్ అనేవి విరిగిపోతాయి, అందుకని ఒకసారి ఇలా లైట్గా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాము. రైస్ అనేది ఇలా నైంటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత మనం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టించుకొని మగ్గించుకోవాలండి ఒక పది నిమిషాలు. దీని మీద ఏదైనా బరువు పెట్టుకొని మగ్గిస్తే చక్కగా మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా పొడి పొడిలాడుతూ రైస్ అనేది ఉడుకుతుంది. ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. సిమ్లోనే ఉంచుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత మనకి పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, చాలా పొడి పొడిలాడుతూ కనిపిస్తుంది. ఈ పులావ్ అయితే చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. బ్యాచిలర్స్కి అయితే పర్ఫెక్ట్గా కుక్ చేసేసుకోవచ్చు. ఎవరైనా టైం లేనప్పుడు బిర్యానీ తినాలి అన్నప్పుడు ఇలా పులావ్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం తీసి చూసుకుంటే చక్కగా మొత్తం కూడా రైస్ అంతా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకొని తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఉండే ప్రాన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే please to like, share and subscribe.